ఇవాళ మా ఇంట్లో ఒక చిన్న స్పెషల్. మీకు చిన్నదే అనిపించచ్చు, కానీ మా వరకు అయితే మాత్రం ఇది చాలా పెద్ద స్పెషల్ అని చెప్పాలి. ఇగో గందుకోసమే పొయ్యి మీద సేమియాలు అయితే రెడీ అవుతున్నాయి. ఇక అదేనల్లా మా పాప పుట్టినరోజు వేడుకలు. ఇక దానికోసం పొద్దు పొద్దుగానే ఇక పాయసం చేయడం అయితే స్టార్ట్ చేసేసినాము. ఇక అటు ఆలోగానైతే మా బుజ్జి మంచిగా బట్టలు కొత్త బట్టలు వేసుకుని వచ్చింది. ఏమున్నదిలా చెప్తే నవ్వుకుంటారు ఏడతారో తెలియదు, కానీ వంద రూపాయలు పెట్టి తీసుకొని వచ్చిన డ్రెస్ మీరు నమ్ముతా నమ్ములే లేకపోతే లేదు. ఇక అటైతే ఆలోగిలోగా కథం పాయసం అయితే దగ్గరికి వచ్చేసింది. ఇక ఇలాచీలు బాదము కిస్మిస్లు వేసినాం, కథం దగ్గరికి అనేసినాం. ఇక పిల్లలకి ఎప్పుడైనా ఏదైతే ఇష్టమో అది చేస్తామో, అలానే మనం చేయాల్సినవి ఉంటే కూడా అవి కూడా చేస్తాం కదా. అందుకనే చేసిన పాయసాలు ముందు దేవుని దగ్గర పెట్టిపించి మంచిగా మొక్కిపించి దాని తర్వాత వచ్చి కూర్చొని మనిషికి ఒక్క బుక్క మా బిడ్డకు బర్త్డే విషెస్ చెప్పుకుంటూ మంచిగా సేమియా తినిపించినాం. ఇక మా వరకైతే ఇది చాలా గ్రాండ్ అనే చెప్పుకోవాలి. చెప్పుకుంటున్నా కూడా ఇది మా గ్రాండ్ మా పాప పుట్టినరోజు వేడుకలు. నాకు తెలిసి మీరైతే ఇంతకు మించి ఇంకెక్కువనే జరుపుకుంటారు కావచ్చు, కానీ పేదోళ్ళ పుట్టినరోజులు ఎప్పుడైనా సరే వాళ్ళ మనసుకు సంతోషకరంగా అనిపించిందా లేదా అనేది చూస్తారు. కానీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినాము, ఎన్ని వేల మందిని తీసుకొచ్చినాము, గొప్పలు చెప్పుకుంటే ఎంతమందికి బువ్వ పెట్టినాము అనేది మాత్రం వద్దు.